Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఫిబ్రవరి 20, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో నిన్న సాయంత్రం ఒక విషాదకర సంఘటన చోటు చేసుకుంది. కువైట్కి సంబంధించినటువంటి డిఫెన్స్ మినిస్టర్ తెలియజేస్తున్నటువంటి సమాచారం మేరకు కువైట్లో నిన్న సాయంత్రం శిక్షణ పొందుతున్నటువంటి సమయంలో ఒక ఇద్దరు సైనికులు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి తెలియజేశారు. ఆ ఘటనలో మరికొంతమందికి గాయాలు కూడా అయినట్లు తెలియజేస్తున్నారు. వారందరికీ చికిత్స కోసం అని చెప్పేసి దగ్గర ఉన్నటువంటి జహ్రా హాస్పిటల్కి తరలించినట్లు తెలియజేస్తున్నారు. ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ఆ సైనికుల పేర్లు కనుక మనం చూసుకున్నట్లయితే అహ్మద్ ఫర్హాన్ హరత్ మరియు దహీ సాలెహ్, వీళ్ళిద్దరూ ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి దీనిపైన విచారణ కోసం అని చెప్పేసి ఒక ప్రత్యేక కమిటీని కూడా ఏర్పాటు చేసినట్టు తెలియజేస్తున్నారు. ఏమి జరిగింది అక్కడ, ఎలా జరిగింది, దానికి గల కారణాలు ఏమిటి, ఎవరు తప్పిదం ఉంది అక్కడ అనే దాని గురించి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మాదకద్రవ్య నిరోధక శాఖ వాళ్ళు కువైట్లో ఎవరైతే మాదకద్రవ్యాలు అక్రమంగా కలిగి ఉండడం కానీ లేదంటే తరలించడం కానీ చేస్తూ ఉంటే కనుక అలాంటి వారిని లక్ష్యంగా చేసుకొని వారిపైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు కదా, వాటిని నిరోధించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే kuwait వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో విధులు నిర్వహించినటువంటి తనిఖీల్లో సుమారుగా 2,20,000 కువైటీ దినార్ల విలువ కలిగినటువంటి మాదకద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఒక 8 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వారి దగ్గర ఆ 8 మందిలో నలుగురు వచ్చి కువైట్కి సంబంధించిన పౌరులు కాగా మరొక నలుగురు వచ్చి బిదూన్ వ్యక్తులు. వీరి దగ్గర నుంచి సుమారుగా 50 కేజీల హాషిస్, 25,000 లిరికా మాత్రలు, 1 కేజీ రసాయన పదార్థాలు, వీటితో పాటుగా 2,000 క్యాప్టగాన్ మాత్రలు మరియు 2 ఎలక్ట్రానిక్ స్కేల్స్ అంటే తూకం వేయడానికి ఉపయోగించేటువంటి తూనికలు ఏవైతే ఉంటాయో వాటిని స్వాధీనం చేసుకుని తెలియజేస్తున్నారు. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో మొత్తం ఏంటంటే వీటన్నిటి యొక్క వాల్యూ ప్రస్తుతం మార్కెట్ వాల్యూ ప్రకారం సుమారుగా 2,20,000 కువైటీ దినార్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం రియల్ ఎస్టేట్ మోసం కేసులో 10 సంవత్సరముల జైలు శిక్ష, 14 మిలియన్ల దినార్ల జరిమానా మరియు 7 మిలియన్లు తిరిగి రిటర్న్ ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. వీళ్ళు ఏం చేశారంటే ఒక కంపెనీలో పార్ట్నర్షిప్ ఒక వ్యక్తిని చేర్చుకోవడం జరిగింది. దాని తర్వాత ఒక వ్యక్తిని మోసం చేయడం జరిగింది. మోసం చేసి మరొక వ్యక్తికి 7 మిలియన్ల దినార్ల లాభం చేకూర్చేలాగా వాళ్ళు ప్రవర్తించడం జరిగింది. దాంతో దీనిపైన అప్పుడు కేసు అయితే నమోదైంది. దీనిపైన పూర్తి విచారణ ఒకటి జరిపిన తర్వాత ఈ రియల్ ఎస్టేట్లో ఏ విధంగా మోసం జరిగిందని చెప్పేసి నిర్ధారణ అయిన తర్వాత న్యాయస్థానం వాళ్ళకి ఈ జైలు శిక్ష అతనికి విధించింది. 10 సంవత్సరముల జైలు శిక్ష విధించింది మరియు 14 మిలియన్ల దినార్ల జరిమానా అంటే ఎంత డబ్బులు ఒకసారి ఊహించండి. అలాగే ఇది కాకుండా మళ్ళీ 7 మిలియన్ల దినాలు తిరిగి ఆ వ్యక్తికి చెల్లించాల్సి ఉంటుందంట. సో అలాంటి తీర్పుని అతనికి విడుదల చేసింది.
కువైట్లో త్వరలోనే రంజాన్ మాసం అయితే ప్రారంభం కానుంది. అయితే ఈ రమదాన్ మాసం ప్రారంభమైన తర్వాత ధరల విషయంలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఉండడం కోసం అని చెప్పేసి, ఎవరు కానీ నిబంధనలు అతిక్రమించకుండా ఉండాలి అని చెప్పేసి ముందస్తుగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు కువైట్కి సంబంధించిన Minister of Commerce and Industries వాళ్ళు. సో ఎవరు కానీ ధరల విషయంలో ఎలాంటి మోసాలు కానీ పాల్పడడానికి లేదు. ఎవరైనా నిబంధనలు అతిక్రమించి ధరలు కనుక పెంచినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే పలు షాపులను అయితే వీళ్ళు సందర్శించి కొన్ని ఉల్లంఘనలు కూడా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ధరలు రంజాన్ కదా, ధరలు పెంచేద్దాం అని అనుకుంటే మాత్రం పొరపాటే, వాళ్ళకి భారీగా జరిమానాలు అయితే కనుక విధించబడతాయి.
بسم الله الرحمن الرحيم. طبعا احنا اليوم بجولة تفتيشية استعدادا لشهر رمضان المبارك، نقوم برصد وأخذ الأسعار بالتعاون مع إدارة الجهاز الفني. كان هناك في الجولة عدد من المخالفات، منها عدم وضع أسعار للمحلات بيع التمور، وكذلك محلات بيع القهوة، وكذلك من أنواع المخالفات كان هناك لا يوجد بلد منشأ على التمور المعروضة للبيع للمستهلكين. قام المفتشين باتخاذ إجراءات جابية.
عبد الله فهد العنزي، رئيس مركز الجابرية. حاليا نحن نقوم في حملة تفتيشية على محلات التمور استعدادا لشهر رمضان المبارك للحد من ارتفاع الأسعار، نشيك ونراقب على بلد المنشئ ارتفاع الأسعار وتثبيتها وتسجيلهم إقرار وتعهدات على عدم رفع الأسعار بحلول شهر رمضان المبارك. وأيضا على بلد المنشئ قمنا برصد عدد مخالفات، منها عدم وجود أسعار، أيضا عدم وجود بلد منشئ، ونقص في الوزن، باتخاذ الإجراءات اللازمة بالمحلات المخالفة.
కువైట్లో ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం వరకు kuwait వ్యాప్తంగా తేలికపాటి వర్షాలు పడ్డాయి. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా సరే న్యాయపరమైనటువంటి సమస్యలు ఏదన్నా ఎదుర్కొంటూ ఉండి మన తెలుగు వారికి సంబంధించిన ఎవరైనా ఒక లాయర్ ఉంటే బాగుండని చెప్పేసి అనుకుంటున్నారా? సో అలాంటి వారి కోసం చెప్పేసి మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే నీకు ఇస్తున్నాను. ఆయన డాక్టర్ అర్బాబ్ గారు అని చెప్పేసి మన తెలుగు ఆయనే, తెలంగాణకు సంబంధించిన ఆయన. సో మీకు ఏదైనా సరే న్యాయపరమైనటువంటి సమస్యలు ఉంటే కనుక ఆయన్ని మీరు సంప్రదించవచ్చు. మీకు మన తెలుగు ఆయనే కాబట్టి మంచిగా సాయం అతనికి అందిస్తారు. సో ముఖ్యంగా ఎవరైతే కంపెనీల జీతాలు అందక ఇబ్బంది పడుతుంటారో, అలాగే ఎవరైతే రిలీజులు అందక ఇబ్బంది పడుతూ ఉంటారో, ఇంక వేరే ఏదైనా సరే సమస్యలతో ఉన్నా సరే, న్యాయపరమైనటువంటి సమస్యలు ఎలాంటివి ఉన్నా సరే వాటి కోసం చెప్పేసి మీరు ఆయన అయితే సంప్రదించవచ్చు. నెంబర్ అయితే మీకు నేను డిస్ప్లేలో ఇచ్చాను. అలాగే కువైట్లో ఎవరైనా సరే అగ్రిమెంట్ పేపర్లు కావాలనుకుంటే కనుక, అంటే వీసా వచ్చిన తర్వాత మనకి కంపల్సరీ అగ్రిమెంట్ అయితే కావాల్సి ఉంటుంది కదా. సో అలాంటి అగ్రిమెంట్స్ ఎవరైనా కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లే అయితే ఒక నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు అగ్రిమెంట్స్ అయితే కనుక చేయించుకోవచ్చు. సో అది సూనైనా కాదిమైనా ఎవరికైనా సరే అగ్రిమెంట్స్ అయితే కనుక తప్పనిసరి అండి. అగ్రిమెంట్ పేపర్ ఉండి మనం కనుక వచ్చినట్లయితే అది మనం లీగల్గా వచ్చినట్లు, అలా లేకపోతే మాత్రం పుషింగ్లో ఇల్లీగల్గా వచ్చినట్టు దాంతోనే సమానం. సో ఇండియాలో మనకి పుషింగ్లోనే పంపిస్తారు. ఇప్పుడు ఖాదీ మీద కలిగిన వాళ్ళు చాలామంది ఏంటంటే అగ్రిమెంట్స్ తీసుకోవడానికి ఎందుకో మరి ఆలోచిస్తుంటారు. ఇక్కడ అయ్యేటువంటి ఖర్చుతో పోల్చుకుంటే ఇంటి దగ్గర అయ్యేటువంటి ఖర్చు ఇంకా ఎక్కువే మీకు.
అందులోనూ ముఖ్యంగా ప్రస్తుతానికి ఏంటంటే ఇండియాలో మనకి స్టాంపింగ్ అవ్వాలంటే 100% అగ్రిమెంట్ పేపర్స్ ఉండాల్సిందే. కానీ ఇండియాలో ఏం చేస్తున్నారు, ఏదో సెట్టింగ్స్ చేపించి అగ్రిమెంట్స్ చేపించేస్తున్నారు. కానీ ఫ్లైట్ ఎక్కించేటప్పుడు పుషింగ్లో ఎక్కిస్తున్నారు. ఎందుకంటే అంత బాధ? డైరెక్ట్గా మనం కువైట్లోనే అగ్రిమెంట్స్ ఒరిజినల్ చేపించుకోవచ్చు కదా, దానికన్నా తక్కువ డబ్బే పడుతుంది. వచ్చేటప్పుడు ఎలాంటి టెన్షన్ లేకుండా మనం కువైట్కి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే అగ్రిమెంట్ పేపర్స్ కావాలనుకుంటే మీకు డిస్కౌంట్ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు మీ అగ్రిమెంట్ పేపర్స్ ఏదైనా చేయించుకోవచ్చు. అంటే ఎవరైతే కొత్త వీసా పైన వస్తుంటారో అలాంటి వారి కోసం మాత్రమే అది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక kuwait వాళ్ళ ఇంట్లో టెంపరీగా పనిచేయడానికి ఒక వంట మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. అందులోనూ ఆడవాళ్ళు మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. జీతం అయితే సుమారుగా 250 దినాల వరకు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే వంట మనిషిగా పని కనుక కావాలి అనుకుంటే ఆడవాళ్ళకి మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇవాళ మహిరాజ్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని 3వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు. ఈ అబ్బాయికి తల్లిదండ్రులైనటువంటి గంగాధర్ మరియు సునీత గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకున్నట్టే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 50 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 27 దినార్ల 29 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 475 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికోసం జై హింద్. కువైట్లో మనకి ఫిబ్రవరి నెల అనగానే జాతీయ దినోత్సవం గుర్తు వస్తుంది. జాతీయ దినోత్సవం అనగానే హలా ఫిబ్ ఆఫర్లు అయితే కనుక ప్రకటిస్తారు. ఈ హలా ఫిబ్రవరిలో భాగంగా కువైట్లో ఉన్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు కూడా మంచి ఆఫర్లు అయితే కనుక ప్రకటించారండి. ప్రస్తుతానికి వీళ్ళు డాక్యుమెంట్ ఛార్జెస్ తీసుకోవట్లేదు, ఇన్సూరెన్స్ ఛార్జెస్ తీసుకోవట్లేదు, పోర్టు ఛార్జెస్ తీసుకోవట్లేదు, అలాగే పికప్ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. అలాగే ధరలు కూడా తగ్గించారు. ఎయిర్ కార్గోకి కేవలం 900 పిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అదే సీ కార్గోకి అయితే 500 పిల్స్ మాత్రమే తీసుకుంటున్నారు. అలాగే మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కువైట్లో మీరు ఏ బరువుతోటి అయితే వాళ్ళకి వస్తువులు అప్పచెప్తారో అదే బరువుతోటి ఇంటి దగ్గర మళ్ళీ తూకమేసి మీకు మళ్ళీ వస్తువులు అయితే అప్పచెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. కాబట్టి మీరు kuwait నుంచి ఎవరైనా సరే ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే ఎయిర్ కార్గో కానీ సీ కార్గో కానీ మీకు డిస్ప్లే నెంబర్లకు కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు.